రోడ్లు ఇవన్నీ సరిగా అభివృద్ధి చెందలేదు, రోడ్లు వేయలేదు అనే విమర్శలు కూడా ఉన్నాయి కదా
ఇప్పుడు రెండేళ్ళు కరోనాలో పోయినా ఈ ప్రభుత్వం ఈ 5 ఏళ్ల కాలంలో 2 ఏళ్ళు కరోనాలో పోయినా ఈ ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయ వనరులు తగ్గిపోతూ ఈ 2 ఏళ్ల పాటు ఖర్చులు కూడా ఎక్కువ ప్రభుత్వం భరించింది.
ఈ 5 ఏళ్ళల్లో.
ఈ కరోనా బాధితులకు ఖర్చు పెట్టడంలో ఎక్కడ కూడా రాజీ లేకోకుండా ప్రభుత్వము వాళ్ళకయ్యే ఖర్చులు, సూదులు కానీ ఇంజక్షన్లు అన్నింటినీ కూడా ఉచితంగానే సేకరించింది.
ఉచితంగా.
ఈ ప్రభుత్వము నిరంతరము బాధ్యతగా తీసుకునేది, గురుతర బాధ్యతగా తీసుకొని చేసింది. ప్రకాష్ రెడ్డి కూడా దాదాపు 4 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి శానిటైజర్లు కానీ మాస్కులు కానీ, సీకేపల్లిలో దాదాపు 1.5 కోటి రూపాయల మేర ఆక్సిజన్ ప్లాంట్ తయారు చేసి పెట్టడం జరిగింది.
సీకేపల్లి మండలంలో.
సీకేపల్లిలో ఆక్సిజన్ ప్లాంట్ కొని ఇవ్వడం జరిగింది.
ఓ సూపర్.
అంటే మేము మా సొంత డబ్బులే అనేది కాదు, అనేక మందితో చందాలు తీసుకోవడము, అనేక మంది రియల్ ఎస్టేట్ వాళ్ళతోనూ అందరితో గ్యాదర్ చేసుకొని అయ్యా పెట్టండి ఇబ్బంది పడతారు.
చందాలు కూడా. మీరు ఆ విధంగా రియల్ ఎస్టేట్తో అడిగి మీరు చారిటీ చేసినప్పటికీ మీ మీద అపవాదం ఏంటంటే రియల్ ఎస్టేట్ వాళ్ళతో డబ్బులు తీసుకుంటున్నారు, డబ్బులు ముక్కు పిండి వసూలు చేస్తున్నారు అన్న విమర్శలు కూడా ఉన్నాయి.
ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళతో ఎట్లా డబ్బులు తీసుకుంటారు చెప్పు? ఇప్పుడు అహుడాకు పోతే తప్ప ప్లాట్లు అమ్మడిపోని పరిస్థితి. నేను అప్లై చేసుకోవాలన్నా అహుడాకు పోయి నేను పోవాలన్నా కూడా నాకు రూల్ ప్రకారం ఉంటేనే నాకు పర్మిషన్ వస్తుంది. నువ్వు ఏడన్నా ఉండు పర్మిషన్ కావాలనుకుంటే నువ్వు రూల్ ప్రకారం పెట్టుకుంటే ఆ పర్మిషన్లు వస్తాయి. అహుడాలో మా ఇన్ఫ్లుయెన్స్ ఏముంటుంది? తెలుగుదేశం వాళ్ళు అంతా ఇప్పుడు ప్లాట్లు వేయడంలే, రియల్ ఎస్టేట్ చేయడంలే, అహుడాలకు పోయి అప్లై చేసుకొని అమ్ముకోవడంలే,
TDP వాళ్ళు కూడా వేశారు కదా ఇదే హైవేకే, వాళ్ళతో కూడా కప్పకం కట్టించుకోలేదా మీరు?
గొల్లగా వేసుకుంటా అంటారు కదా. అహుడాకు అప్లై చేసుకునేటప్పుడు మీకు ఒకటి తెలియంది ఏంటంటే, ఇప్పుడు పచ్చకామర్లు వచ్చిన వానికి ఊరంతా పచ్చకుంటే బాగా వినండి, వాళ్ళ హయాంలో అహుడా అనేది లేదు.
ఆహు లేదు, అవును.
ఇప్పుడు కంపల్సరీ అహుడా అనేది వచ్చింది. అహుడా ప్రకారమే వెంచర్ వేసుకోవాలనేది కంపల్సరీ పెట్టినారు. రిజిస్ట్రేషన్ ఫీజులు కానీ ఇవన్నీ పెరుగుతాయి. ఆ పంచాయతీకి ఏదైనా ల్యాండ్ పంచాయతీకి రిజిస్టర్ చేసేయడం కానీ ఇవన్నీ కూడా సిస్టమ్ పెట్టింది గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత. అట్లా ఇల్లీగల్ యాక్టివిటీకి ఎక్కడ తావు లేదు. ఓ సిస్టమ్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నడిపినాడు. ఇప్పుడు అహుడాకు పోయేదానికి ఎవరు అవసరం లే, ఆన్లైన్లో అప్లై చేసుకుని రికార్డెడ్గా మనదంతా కరెక్ట్గా ఉండి ఆ నామ్స్ ప్రకారం ఉంటే ఆటోమేటిక్గా ఇస్తారు.
ప్రకారం ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది.
దాంట్లో
అంటే మీరు చారిటీగా ఎవరితో నన్ను అడిగిన దాన్ని ఈ విధంగా అనుకున్నారు అనుకోవచ్చా?
ఇప్పుడు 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 దానికి అహుడాకి ఎవరు? మహాలక్ష్మి శీనా.
మాలా శ్రీనివాసులు, అవును.
దానికి సంబంధించి మహాలక్ష్మి శీనా అని అడగండి. దానికి సంబంధించి అవినీతి జరుగుతుందా లేదా అనేది ఆయన అడగండి. అది మాకు సంబంధించిన క్వశ్చన్.
మరి మీ పైన ఎందుకు అపవాదులు వచ్చినాయి సార్?
teludu desam party పచ్చకన్ను వాళ్లకు గతంలో అహుడా లేదు.
మేము ఈరోజు ఈ రూరల్ మండలం కానీ, కనగానపల్లి కానీ, రామగిరి కానీ, ఆత్మకూరు కానీ, సీకేపల్లి కానీ, రాప్తాడు మండలాలన్నింటినీ హౌడా పరిధిలోకి తీసుకొచ్చినాం. ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే ఈ హౌసింగ్ ఏరియా ఏదంటే అర్బన్ ఏరియాస్కి అయితే అర్బన్ హౌడా పరిధిలోకి వచ్చినటువంటి ప్రాంతాలకు మాత్రమే ఇండ్లను కావాల్సిన హౌసింగ్ను కేటాయిస్తారన్నమాట. ఇది ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి ఢిల్లీకి 60 సార్లు పోయి ఈ 6 మండలాలను కూడా హౌడా పరిధిలోకి తీసుకుపోయి మన ప్రాంతానికి 25,000 హౌసింగ్ ఇండ్లను తీసుకురావడం జరిగింది. కేవలం ఈ హౌడాలోకి రావడం వల్లనే ఇదంతా కూడా మనం ఇండ్లు ఈరోజు 25,000 ఇండ్లు శాంక్షన్ వచ్చినాయి. ఇప్పుడు 17,000 ఇండ్లు ఆల్మోస్ట్ కంప్లీట్ పొజిషన్లో ఉన్నాయి. ఇంకో 10,000 ఇండ్లు శాంక్షన్స్ అయినాయి. ఈ శాంక్షన్స్ అయినటివి ఇప్పుడు స్టార్ట్ చేసుకోవాలా. అంతలోపలే ఈ teludu desam party BJP తో పొత్తు కుదుర్చుకోవడము, వీటన్నిటినీ కూడా ఇవన్నీ ఇండ్లు కడితే డెవలప్ అవుతుంది, ఈ వైఎస్ఆర్ పార్టీ పేరు వస్తుందనే ఉద్దేశంతో Chandrababu నాయుడు ఈ హౌసింగ్ దానిలో నిలబెట్టే ప్రయత్నంలో BJP తో టైప్ కావడంతో ఇండ్లన్నీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా 25 లక్షల ఇండ్లు శాంక్షన్ అయినటువంటి వాళ్ళని రిలీజ్ చేయకోకుండా అడ్డుకున్నాడు Chandrababu నాయుడు. అవి వదిలితే ఎలక్షన్లు అయిపోయినా వదిలితే కట్టుకోవచ్చు అవేం.